హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel chinnaakkatho kasepu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? మనము పిల్లలకు కాగుణితం నేర్పించాం కదండి. మరి గుణింతాన్ని ఎలా చదవాలి, ఎలా రాయాలి అనే విషయాన్ని మనము పిల్లలకు తెలియజేశాము. అదేవిధంగా గుణింతంనే ఓన్లీ చదవడము రాయడమే కాకుండా చిన్న చిన్న యాక్టివిటీస్ మనం నేర్పించాం కదండి. అయితే ఈరోజు ఆ గుణింతాన్ని ఏ విధంగా జతపరచాలి అనేది విషయాన్ని తెలుసుకుందాం. మరొకటి ఏంటంటే కా గుణింతం తర్వాత వచ్చే సెకండ్ ఖ అంటే ఖ, ఈ గుణింతాన్ని కూడా పిల్లలకు నేర్పిద్దామండి. అయితే దానికంటే ముందు ఫస్ట్ పిల్లలకు కా గుణింతాన్ని ఏ విధంగా జతపరచాలి అంటే, ఇలా జతపరచడం అనేది ఎందుకు చేస్తామంటే పిల్లలకు గుర్తుండడానికి, అంటే ఏ అక్షరాన్ని వాళ్ళు చదువుకుంటూ గుర్తించాలి, అది గుర్తించడానికి చదవడానికి ఉపయోగపడేటట్టుగా ఈ యాక్టివిటీని మనము చేయించాలండి. అయితే ఇది ఫస్ట్ మనము చేద్దాం. ఇలా నెక్స్ట్ ఇటువైపు కూడా ఇలా చూసారు కదండి. ఈ విధంగా ఏవైనా గుణింతంలో ఏ అక్షరాలైనా ఇలా కొన్ని ఇచ్చేసి వీటిని జతపరచమని చెప్పాలి. పిల్లలకు స్కేల్ కంపల్సరీ ఇవ్వాలండి. ఇక్కడ చూడండి, ఈ అక్షరం ఏంటంటే ఫస్ట్ చదివించాలి. కాకుమ్మిస్తే కు, కాకుమ్మిస్తే కు. ఈ అక్షరం ఎక్కడ ఉందో చూసి జతపరచమని చెప్పాలి. ఇలా నెక్స్ట్ కా దీర్ఘమిస్తే కా, నెక్స్ట్ కాకృతం దీర్ఘమిస్తే క్రూ, కాకైత్వం ఇస్తే కాకు కిందైత్వం ఇస్తే కై. నెక్స్ట్ కాకోత్వం ఇస్తే కో. ఎక్కడుంది చూసి ఇలా ఇలా జతపరచడం కూడా పిల్లలకు నేర్పించాలండి. ఓకేనా అండి? కాకొమ్మిస్తే కు, కాకు దీర్ఘమిస్తే కా, కాకృతం దీర్ఘమిస్తే క్రూ, కా కింద ఐత్వం ఇస్తే కై, కాకోత్వం ఇస్తే కో. ఓకేనా అండి? ఇలా జతపరచాలి. నెక్స్ట్ వచ్చేసి మనము కాగుణింతం, ఖా గుణింతం. అయితే ఫస్ట్ మనము కాగుణింతం నేర్పించాం కదండి, సేమ్ ఖా గుణింతం కూడా అదేవిధంగా. అంటే మనకు ఒక్క గుణింతం వస్తే అన్నీ వస్తాయి, కానీ చదవడంలో తేడా అయితే ఖచ్చితంగా ఉంటుందండి. అయితే ఈ ఖా గుణింతంలో రెండు రెండు అక్షరాలు నేర్పించాలి, కానీ నేను నాలుగు అక్షరాలు నేర్పిస్తాను, మీరు రెండు రెండు అక్షరాలు మాత్రమే నేర్పించండి. ఖ. చూడండి, ఇప్పుడు దీంట్లో చదవడం మాత్రము తేడా ఉంటుంది, గమనించండి. ఖ, ఖాకు దీర్ఘమిస్తే ఖా, ఖా అంటే ఒత్తి పట్టి పలకాలి. మనము అక్షరమాలలో క ఖ నేర్చుకున్నాం కదా, పిల్లలకు అలా నేర్పాం కదా. ఇప్పుడు ఇక్కడ దీర్ఘం ఇచ్చినప్పుడు క ఖ, ఖకు దీర్ఘమిస్తే ఖ, ఖా గుడిస్తే ఖి, కా గుడిస్తే ఖి, కా గుడి దీర్ఘమిస్తే ఖీ, ఖాకు గుడి దీర్ఘమిస్తే ఖీ. మళ్ళీ ఒకసారి చదివి వినిపిస్తానండి. ఖ, ఖాకు దీర్ఘమిస్తే ఖా, ఖా గుడిస్తే ఖి, కా గుడి దీర్ఘమిస్తే ఖీ. ఈ విధంగా సెకండ్ ఖాని అంటే ఒత్తు కాని నేర్పించాలండి. తర్వాత ఇవి స్లేట్ పైన దిద్దించాలి చక్కగా. ఖ, ఖాకు దీర్ఘమిస్తే ఖా, కా గుడిస్తే ఖి, కా గుడి దీర్ఘమిస్తే ఖీ. ఇక్కడ నేను అండర్లైన్ ఎందుకు చేశానో మీకు అందరికీ ఇప్పుడు ఈ పాటికి తెలిసే ఉంటుంది కదండి. చూడని వాళ్ళు ఎవరికి ఎవరైతే ఉంటారో వాళ్ళు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఇక్కడ దీర్ఘం ఇచ్చే అక్షరాల దగ్గర నేను అండర్లైన్ చేస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ అండర్లైన్ చేసిన దగ్గర దీర్ఘం తీసి చదవడానికి వీలుగా ఉంటుంది. పిల్లల చేత కూడా మీరు అలానే అండర్లైన్ చేయించాలి. ఓకేనా అండి? మరి ఇది సెకండ్ ఖ అంటే ఒత్తు ఖా గుణింతం. నేను నాలుగు చెప్పాను, మీరు రెండు రెండే నేర్పించండి, ఎందుకంటే వాళ్ళు చిన్నపిల్లలు కాబట్టి. ఓకేనా అండి? మరి ఇలా మీరు నేర్పించండి. ఇంకా ఖా ఫస్ట్ ఖా గుణింతం అంటే నేర్పించాం కదండి, అది కూడా డైలీ రాయించండి. ప్రాక్టీస్ మట్టుకు చేయిస్తూనే ఉండండి. ఇది మనం నేర్పిస్తున్నాం కదా ఆ గుణింతం ఎందుకు అని అనుకోకండి, టైం వేస్ట్ అలా అనుకోకండి. ఖచ్చితంగా ఆ గుణింతం రాసిన తర్వాతనే, ఇప్పుడు ఈ కాగుణింతం ఇది రాసిన తర్వాతనే ఇది ఇవి నేర్పించండి. ఓకేనా అండి? మరి ఇలా మీరు ఖచ్చితంగా పిల్లలకు నేర్పిస్తారని అనుకుంటున్నానండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. బాయ్ అండి.